ప్రపంచం మరిచిన చరిత్ర ఒకటుంది, అదే సోమనాథ్ ఆలయం మిస్టరీ. ఎందుకంటే ఓ పిచ్చివాడు ఈ గొప్ప ఆలయంపై దాడి చేస్తే హిందువులంతా ఏకమయ్యారు, ప్రాణాలకు తెగించి పోరాడారు. అయినా యుద్ధతంత్రంలో ఆరితేరిన గజనీ మహమ్మద్ సైన్యం వేల మందిని చంపేసి సోమనాథ్ ఆలయంలోని కళ్ళు తిరిగే వజ్ర వైడూర్యాలు, బంగారం సహా ఎన్నో విలువైన ఆభరణాలను దోచుకెళ్లారు. ప్రపంచంలో ఒక రాజు మీద వేలాదిగా సామాన్య జనం పోరాడి కాపాడుకోవాలి అనే ఘటన కేవలం సోమనాథ్ కోసమే జరిగింది. ఆ చరిత్ర ఏంటి? సోమనాథ్ ఆలయం మీద మొదటిసారి భారీగా దోచుకున్నా కూడా రెండవసారి ఎందుకు దాడి చేశారో ఈ స్టోరీలో చూద్దాం. సోమనాథుడి ఆలయం అంటే హిందువులకు ఎంతో పవిత్రమైనది. ఇది గుజరాత్లోని సౌరాష్ట్ర వెరావెల్ పట్టణానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గొప్ప పుణ్యక్షేత్రం. మహాశివుడి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఇది మొదటిది. దీనిని ప్రభాస తీర్థం అని కూడా అంటారు. సముద్ర తీరాన అలల తాకిడిని తట్టుకునే విధంగా ఇరవై ఐదు అడుగుల ఎత్తున నిర్మించారు. గర్భగుడి నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. దానిపై ఓంకారం అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు శివుడే కొలువైన ఆలయం అది. ఆయన స్వయంగా ఈ ప్రాంతంలో కాలు పెట్టాడనేది చరిత్ర. అంతేకాదు, ఇప్పుడున్న రూపం మనకు సామాన్యంగా కనిపిస్తుంది, కానీ దీన్ని ఒకటవ శతాబ్దంలో నిర్మించారని పేరు. ఆ తర్వాత క్రీస్తు శకం ఆరు వందల నలభై తొమ్మిదిలో మళ్లీ పునర్నిర్మించారు. ఆ క్రమంలో ఆలయం మొత్తం బంగారం పొదతో పాటు పైన గోపురం కూడా స్వచ్ఛమైన బంగారంతో చేసి వందల కిలోమీటర్ల దూరం నుంచి చూసినా కూడా మెరిసే నక్షత్రంలా ఈ ఆలయం కనిపించేది. ఈ ఆలయం కాశీతో సమానంగా ఉండేది. ఆలయానికి వజ్ర వైడూర్యాలతో సంపదలను స్వామికి కానుకలుగా ఇచ్చేవారు. అత్యంత విలువైన ఆభరణాలను అలంకరించేవారు. ఇక పూర్తి ఆలయాన్ని బంగారపూతతో చేశారు. ఇక చిన్న చిన్న విగ్రహాలను కూడా ఆభరణాలతో అలంకరించేవారు. ఇది ప్రపంచంలోని సంపద మొత్తానికి సమానమైన ధన సంపదతో సమానంగా ఉండేది. శివలింగం మీద అత్యంత అరుదైన వజ్రాలతో పొదిగిన కిరీటం కూడా ఉండేది. ఆలయ శిఖరం మీద పద్నాలుగు గోళాలను బంగారంతో చేసి అద్భుతంగా అమర్చారు. సూర్యరశ్మి తగిలితే కాంతివంతంగా కనిపించేవి. చంద్రకాంతి పడితే చల్లటి ట్యూబ్లైట్ మాదిరిగా ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడే గొప్ప దేవుడి మహిమల అవి మాత్రమే కనిపించేవి. అయితే నాడు హిందువులకు ఓ నమ్మకం ఉండేది, కాశీలో చనిపోతే మోక్షం లభిస్తుందని మనం నమ్ముతాం, అంటే జీవిత చక్రం ముగుస్తుందని నమ్ముతారు. అదే సోమనాథ్ ఆలయానికి కూడా ఓ చరిత్ర ఉంది. అదేమిటంటే మనిషి చనిపోతే ఆత్మ సరాసరి సోమనాథుడి దగ్గరకు వచ్చి పూజిస్తుంది. దీంతో మంచి జన్మ లభిస్తుంది అని నమ్ముతారు భక్తులు. అందుకే స్వామి దగ్గరకు వచ్చేవారు మంచి జీవితం ప్రసాదించాలని విలువైన వస్తువులను దేవుడికి సమర్పిస్తారు. అలా నాడు ధనవంతులు, రాజులు, చక్రవర్తులు లెక్కలేనంత సంపదను స్వామికి సమర్పించారు. అందుకే అత్యంత ధనభాండాగారం ఈ ఆలయంలో పోగైంది. వాటిని గుడిలో ఇతర దేవుళ్లకు కూడా అలంకరించేవారు. ఒకప్పుడు వేలాది మంది కాశీ కంటే కూడా ఎక్కువగా ఇక్కడకు వచ్చేవారు. అందుకు రెండు కారణాలు. ఒకటి, జీవితంలో ఒకసారైనా సోమనాథుడిని దర్శించుకోవాలి, కానుకలు ఇవ్వాలి, మరణం తర్వాతైనా ఆత్మ వచ్చి పూజిస్తుందని నమ్మకం. ఇక గుడి ధనభాండాగారం అందం స్వామి నడిచిన నెలలో అడుగు పెట్టాలనే ఉత్సుకత ఎక్కువగా ఉండేది.
పదకొండవ శతాబ్దం నాటికి ప్రపంచంలోనే అత్యంత ఎక్కువ సంపద ఉన్న గుడిగా పేరు తెచ్చుకుంది. ఆ తర్వాత వచ్చిన రాజులు మరింత అందంగా, ఆధునికంగా బంగారు పొతతో వెండితో గొప్పగా తీర్చిదిద్దారు. ఎంతలా అంటే రాత్రి సమయంలో తొమ్మిది గంటలు కాగానే బంగారు గొలుసులతో కూడిగ గంట కదిలేది. ఆ గంట కింద శబ్దం చేసే మరికొన్ని గంటలు ఉండేవి. అవన్నీ భారీ శబ్దం చేసేవి. అంటే ఇక స్వామివారు నిద్రకు ఉపక్రమించారని అర్థం. మళ్లీ ఉదయం నాలుగు గంటలకు మళ్లీ గంట మోగేది. ఇలా ఆ రోజుల్లోనే చాలా గొప్పగా ఉండేది ఆలయం. ఎటు చూసినా బంగారం వజ్రాలతో కూడినవే కనిపించేవి. అయితే భక్తులు కూడా దేవుడి దగ్గర ఉన్న ఏ వస్తువును ముట్టుకునేవారు కాదు. ఎందుకంటే మహాపాపమని నమ్మేవారు. స్వామివారిని ఒక్కసారి చూస్తే చాలనుకునేవారు. రోజుకు ఆ రోజుల్లోనే ఐదు వేల నుంచి పదివేల మంది దర్శించుకునేవారు. ప్రతి ఒక్కరికి ప్రత్యేక పూజలు చేసేందుకు వెయ్యి మందికి పైగా బ్రాహ్మణులు ఉండేవారు. అలా చూసి ఇలా పంపించి వేయకుండా స్వామివారిని చూపించి వారి పేరు మీద పూజలు చేసి మరీ నిష్ఠతో పంపించేవారు బ్రాహ్మణులు. అలా హిందువుల గుడి కీర్తి ప్రపంచవ్యాప్తమైంది. ఇక ఈ గుడికి భద్రతగా దాదాపు మూడు వేల మంది రక్షణగా ఉండేవారు. ఇది ఈ ఆలయ చరిత్ర. అయితే ఆఫ్ఘనిస్తాన్లోని గజనీ ప్రాంతంలో ఉన్న మహమ్మద్కు ఈ గుడి గురించి తెలిసింది. ప్రపంచం మొత్తం గెలవాల్సిన అవసరం లేదు, కొన్ని తరాలకు సరిపడా బంగారం, వజ్రాలు, ఆభరణాలు సోమనాథ్ ఆలయంలో ఉన్నాయని తెలుసుకుని వెంటనే దాడి చేసి దోచుకోవాలనుకున్నాడు. అతడే మహమ్మద్ గజనీ. అక్టోబర్ పద్దెనిమిదిన దాదాపు నలభై వేల మంది సైనికులతో బయలుదేరాడు. తనతో దోపిడీకి వస్తే మిమ్మల్ని ధనవంతులను చేస్తానని సామాన్యులకు కూడా చెప్పడంతో వారు కూడా కత్తులు పట్టుకుని బయలుదేరారు. అయితే భారత్లోకి ప్రవేశించిన తర్వాత హిందువులకు ఈ విషయం తెలిసింది. ముస్లిం సుల్తానులు సోమనాథ్ ఆలయం మీదకు వస్తున్నారని దోచుకోవడానికి బయలుదేరారు అని తెలియడంతో కంగారు పడ్డారు. ఆ తర్వాత స్థానిక రాజుల సాయంతో వేలాది మంది హిందువులు తమ గుడిని కాపాడుకోవాలని ఏకమయ్యారు. వేలాదిగా సోమనాథ్ ఆలయ ప్రాంతానికి చేరుకున్నారు. ఎలాగైనా సరే సుల్తానుల నుంచి గుడిని దోపిడీకి గురి కాకుండా కాపాడాలని బోజ్ పర్మార్, కింగ్ భీమదేవ్ లాంటి వారు సైన్యంతో వచ్చేశారు. అక్కడే ఉంటూ భోజనాలు చేస్తూ ఏ సుల్తాన్ వచ్చినా సరే చంపి సముద్రంలోకి విసిరేయాలన్నంత కసిగా ఉన్నారు హిందువులు. సరిగ్గా ఆరు నెలల సమయానికి సోమనాథ్ తీరానికి చేరుకున్నాడు మహమ్మద్ గజనీ. అక్కడ యుద్ధానికి ముందు భోజనాలు చేశారు సైనికులు. అయితే మహమ్మద్ గజనీ సైన్యం చూసి హిందువులు ఏమాత్రం భయపడలేదు. పోరాటానికి మరింత సిద్ధమయ్యారు. సరిగ్గా తీరం నుంచి గజనీ సైనికులు వస్తుండగానే వేలాది మంది హిందువులు కత్తులతో మీదకు వెళ్లి దాడి మొదలుపెట్టారు. దాదాపు ఐదు రోజులు గజనీని నిలువరించారు. వేలాది మంది రెండు వైపులా చనిపోయారు. కానీ యుద్ధ తంత్రాలు నేర్చిన గజనీ సైన్యం ముందు తన సామాన్య సైనికులను ముందు పంపించింది. ఇక అప్పటికే అలిసిపోయిన హిందువుల మీదకు తన నైపుణ్యం ఉన్న సైన్యంతో దాడి చేయించాడు గజనీ మహమ్మద్. ఒకవైపు బాణాలు, మరోవైపు పదునైన కత్తులతో హిందువులను దారుణంగా చంపుతూ ముందుకెళ్లిపోయాడు. నిత్యం యుద్ధం చేసే గజనీ సైన్యం ముందు రాజుల సేనలు, సామాన్య హిందూ భక్తులు నిలువలేకపోయారు. అప్పటికే వేల మంది చనిపోయారు కూడా. చివరకు ఆ సైన్యాన్ని చూసి వెనుతిరగడం మొదలుపెట్టారు. ఇక మనం సామాన్యులం చిన్న చిన్న కత్తులతో ఈ భీకరమైన సైన్యాన్ని ఎదుర్కోలేమని వెనక్కి మళ్లారు. అయినా కూడా గుడి దగ్గరకు రాకుండా వారం రోజులు ఆపగలిగారు. దేవుడి కోసం వేల మంది హిందువులు ప్రాణాలు కోల్పోయారు. అంతేకాదు, గజనీ మహమ్మద్ సైన్యం కూడా డెబ్బై శాతం కోల్పోయింది. చివరకు కోటను, ఆ తర్వాత సోమనాథ్ ఆలయంపైకి దాడికి దిగారు. అంతే, అక్కడ ఉన్న భారీ నగలను దోచేసుకున్నారు. కానీ వాటిని మోయటానికి కూడా గుర్రాలు లేని పరిస్థితి కలిగింది. దీంతో వందలాది గోనె సంచుల్లో వజ్రాలు, ఆభరణాలు దోచుకున్నాడు మహమ్మద్ గజనీ. అయితే సైన్యం దాదాపుగా ఖాళీ కావడంతో మిగిలిన పదివేల మందితో ఆభరణాలను అడవుల్లో నుంచి తీసుకెళ్లడం సుసాధ్యమనుకున్నాడు. అప్పటికే భీమ్దేవ్ లాంటి రాజులకు భయపడి వారిపై దాడి చేసి హత్య చేసేశాడు. ఆ తర్వాత ఆఫ్ఘన్ వైపు ప్రయాణం అవుతుండగా రాత్రి సమయంలో దాడులకు గిరిజనులు, హిందువులు తెగబడేవారు. దీంతో చీకట్లోనే పారిపోయేవాడు గజనీ. ఇక లాభం లేదని అడవి మార్గం గుండా వెళ్లాలనుకున్నాడు. కానీ విలువైన సంపద దేవుడెరుగు, ముందు ప్రాణాలు పోతాయని భయపడ్డాడు. దీంతో ఒక ప్రాంతంలో చిన్న కోటను ఆక్రమించుకొని కొంత సంపదను అక్కడ దాచిపెట్టాడు. ఆ నిధి కోసం వెయ్యి మంది సైనికులను కూడా కాపలాగా పెట్టాడు గజనీ. అయితే మిగతా నిధితో ఎలా తమ దేశానికి వెళ్ళాలి? మామూలుగా అడవి మార్గంలో వెళ్ళడం కష్టం. క్రూర మృగాల నుంచి పాములు కూడా ఉంటాయి. చీకటి పడితే దోపిడీ దొంగల నుంచి ఇతరుల నుంచి కూడా ప్రమాదం అనుకున్నాడు. దారిలోని అటవీ ప్రాంతంలో ఓ చోట ఉన్న బోమియో అనే గిరిజనుడిని సాయం చేయాలని బ్రతిమలాడాడు. అంతేకాదు, అతని ఇంట్లో ఓ గోనె సంచి నిండా ఉన్న బంగారాన్ని, బంగారు నాణేల సంచిని కూడా పోశాడు. దయచేసి సాయం చేయాలని బెదిరించకుండా ప్రాధేయపడ్డాడు గజని. దీంతో బోమియో సరేనన్నాడు. చిన్న గుడిసెలో ఉండే బోమియోకి ఆ సంపద మీద ఆశ లేదు. పైగా సోమనాథ్ భక్తుడు. దీంతో ఆ దేవుడే నా దగ్గరకు పంపించాడు. తనకు తానుగా మహమ్మద్ గజనీ అతని సేనలు చనిపోయేలా చేయాలనుకున్నాడు. అప్పుడే ఓ ఆలోచన చేశాడు బోమియో. మీరు ఏ అడవి నుంచి వెళ్ళినా ప్రమాదమే. దోపిడీ ముఠాలే కాదు, హిందూ భక్తులు, చిన్న చిన్న రాజుల సైన్యం మిమ్మల్ని చంపేస్తోంది. ఇలా ఎంతమందితో ఎన్నాళ్ళు యుద్ధం చేస్తారు? సరిగ్గా వంద మైళ్ళ దూరం వెళితే మీకు ఓ ఎడారి కనిపిస్తుంది. అక్కడి నుంచి మీరు సులువుగా వెళ్ళిపోవచ్చు. ఎడారి మధ్యలో నుంచి కాకుండా దారికి దగ్గరగా వెళ్ళమని చెప్పాడు. దీంతో ఆ వంద మైళ్ళ వరకు బోమియో కూడా గుర్రం మీద వారితో వెళ్లి ఎడారిలో వదిలేసి వెనక్కి వచ్చేశాడు. సగం దూరం వెళ్ళాక గజనీ మహమ్మద్ కి దారి తెలియలేదు. బెక్కమొహం వేశాడు. తాగడానికి నీళ్లు కూడా లేక తమలో తామే నీళ్ల కోసం కొట్టుకున్నారు. కానీ మోసపోయామని తెలుసుకున్న మహమ్మద్ గజనీ వెంటనే బోమియో చెప్పిన దారికి వ్యతిరేకంగా వెళ్ళాడు. దీంతో రాత్రి సమయానికే ఎడారి దాటేశారు. అంతేకాదు, మంచి దారి కూడా దొరికేసింది. వచ్చిన దారిలోనే వెళ్లేందుకు వారికి అవకాశం కలిగింది. కానీ తన సైన్యం చివరకు నాలుగు వేలకు మిగిలింది. ఎడారిలో కూడా వేలాది మంది రెండు రోజుల్లోనే చనిపోయారు. దోచుకున్న సంపదలో సగం మాత్రమే మిగిలింది. ఎందుకంటే ఆ దారిలోనే సగం పడిపోయాయి, సగం తెచ్చేవారే లేరు. కొంత దాచిపెట్టాడు. కళ్ళు చెదిరే విలువైన వజ్రాలను మాత్రం తనతో పాటు తీసుకెళ్లాడు మహమ్మద్ గజనీ. ఇక దారిలో కోటలో దాచిన నగలు మాత్రం రాజుకు చేరలేదు. ఎందుకంటే పగలు కాపలాగా ఉన్నా కూడా రాత్రి సమయంలో కాపాడుకోవడం వారి వల్ల కాలేదు. ఇక వారి తిండికి స్థానికులు సహకరించలేదు. దీంతో నెల రోజులకు జనం దాడి చేయడంతో సైనికులు ఆ నిధిని కూడా వదిలేసి పారిపోయారు. ఆ నిధిని జనమే దొరికినంత దోచుకున్నారని చరిత్ర చెబుతోంది. ఏదేమైనా మహమ్మద్ గజనీ దాడి తర్వాత ఆలయ రూపమే మారిపోయింది.
ఒక్క బంగారు నగ కూడా మిగల్చకుండా తీసుకెళ్లిపోయారు. అయితే ఆ తర్వాత రాజులు కూడా దాన్ని బాగు చేయించారు. కానీ ఈ సుల్తానులు మాత్రం మళ్లీ మళ్లీ దాడి చేస్తూనే ఉన్నారు. అలా సోమనాథ్ ఆలయంపై వందల సార్లు దాడి చేశారు. గోడల నుంచి లోపల ఉన్న అపురూపమైన బంగారు పోత గోడలను కూడా ధ్వంసం చేసి అద్భుత ఆలయాన్ని నాశనం చేశాడు నీచుడు. అయితే బంగారం నిధి తీసుకెళ్లాడు, కానీ భక్తులు మాత్రం అంతే భక్తితో ఆలయాన్ని అభివృద్ధి చేసుకున్నారు. స్వామికి పూజలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత కూడా ఎంతో మంది సుల్తానులు దాడి చేసి భక్తుల కానుకలు చాలాసార్లు ఎత్తుకెళ్లిపోయారు. అయినా కూడా మన భక్తులు బాగు చేయించి ఆ స్వామికి పూజలు చేస్తూనే ఉన్నారు. ఇది సోమనాథ్ ఆలయ ఘన చరిత్ర. మరి సోమనాథ్ ఆలయంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.